అందరికీ నమస్కారం. హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయిన అయ్యన్నయ్యప్ప స్వామి వారి దివ్య పాద పద్మములకు సప్తకోటి శరణాలు. స్వామివారిని వర్ణిస్తూ సరికొత్త రీతిలో వ్యాఖ్యానముతో మీ ముందుకు వచ్చాను. నియమాల నీ మాల మా మెడహారము, నా గుండెలపై నీ రూపు పదిలము, ముప్పూటల స్థానము, విభూది నామము మాకు నిత్యము, నీ సేవ అందించినందుకు మా జన్మ ధన్యము, శరణుఘోషతో నీ దివ్య దర్శనము సత్యము. శ్రీధర్మశాస్త్ర శోధించక శరణు వేడిన నీ దాసులకు నీ సేవ చేసుకొనడి భాగ్యాన్ని కరుణతో కల్పించుము. కఠిన కఠినాతి దీక్షలో కలిబాధలను తొలగించి కర్పూర వెలుగువై నా మనస్సున జ్యోతివై ప్రకాశించు కాంతిమలై వాస శబరీష శరణు అయ్యప్ప. పంపానది స్థానముతో పవిత్రము మా దేహము, కన్నిమూల గణపతి సన్నిధానములో సమస్త శుభదాయకము. పంచగిరులు ఎక్కుట మా పూర్వజన్మ పుణ్యము, 18 సోపాన అధిరోహణము ఆత్మా తనువు మంగళము. ముక్తికి మార్గము నీ దివ్య దర్శనము, జన్మ జన్మలకు నీ దాసుడిగా ఈ జన్మ చరితార్థము. మనసంతా నీ నామము మహదానందము, శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శివమోహిని సుపుత్ర మణిమాలధారిత మహాత్మ, పడగ నీడలో పవలించి పందలరాజుకు 1000 నోముల పంట, పసిపాపడుగా పుడమినుద్ధరించ పెరిగెను శ్రీమణికంఠ. ప్రకాశ దేహముతో పరమ పవిత్ర పుత్రుడవై పూజలందుకొను పులివాహన పరమాత్మ అయ్యప్ప శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామివారి నామం అంత మధురమైనది. ఆ అయ్యప్పకు శరణు వేడుకుంటున్నాను. 4 అక్షరాలు రాసే భాగ్యాన్ని ఈ బిడ్డకు అనుగ్రహించినందుకు ఆ అయ్యప్పకు పాదాలకు శరణు వేడుకుంటున్నాను. మణికంఠ నామస్తుతి మాలదారులకు మధురానుభూతి, నీ నామ మహిమ సర్వులకు ఉన్నతి. శరణ్గుత్తి శరణాగతి వేడితి నేతి ఇడుముడికాయ నీ అభిషేకమునకు నా మనస్సుతో హారతి. దీప వెలుగులలో తరించితి పట్టబంధములో ఆసీనులైన అయ్యప్ప శరణు నమోస్తుతి.
కాంతిమలకు నీవు అధిపతి, కలిజనుల కర్పూర హారతి, హరిహరసుత అయ్యప్ప నామము వేడితి, పంచగిరిపై ప్రకాశించు 18 సోపాన అధిపతి, నాలోని పంచేంద్రియాలను పరిపాలించు ప్రభుడవై నీ పాద శరణు వేడితి. అయ్యప్ప నా ఆత్మలో జ్యోతిస్వరూప దర్శన కోరితి, శరణు నమోస్తుతి. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. స్వామివారి గురించి నాకు ఆ భగవంతుడు అనుగ్రహించిన అక్షరాలతో రాసి మీ ముందుకు వచ్చాను. మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు పెట్టేందుకు నాకు ప్రోత్సాహాన్ని కల్పించమని వేడుకుంటూ శ్రీ గురుభ్యో నమః.